Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాణి. చాలా రోజుల తర్వాత మీ ముందుకైతే రావడం జరిగింది. బట్ ఇక్కడ ప్రధాన కారణాలు చాలా ఉన్నాయి. మనకి నోటిఫికేషన్ల గురించి చెప్పుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అది నాకున్నటువంటి అనుభవం జోడించి కూడా ఈ నోటిఫికేషన్స్ ఏ విధంగా ఎన్నెన్ని రావచ్చు అనేటువంటిది కూడా మీకు స్పష్టంగా చెప్పనున్నాను. అయితే ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకి ఏపీ హైకోర్టు అండ్ డిస్ట్రిక్ట్ కోర్ట్స్లో ఉండేటటువంటి ఖాళీల జాబితా అనేది గతంలో కోరినటువంటి విషయం అనేది మన అందరికీ కూడా తెలిసిందే. హైకోర్టు వారు కోరారు మొత్తం అన్ని కూడా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి అటువంటిది కూడా. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాటి గురించి చెప్పుకుందాం. అయితే చెప్పుకునే ముందుగా అందరికీ కూడా ఒక విన్నపం అండి. చాలామంది చూస్తున్నారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యన వీడియోలు చేయకపోవడానికి కూడా కారణం ఏంటంటే మనం చాలా వరకు అన్నీ కూడా ఇన్ డీటెయిల్డ్గా మన మెసేజ్ల రూపంలోనూ ఇక్కడ పోస్ట్స్ ఏవైతే ఉంటాయో ఈ యొక్క ఈ యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ ద్వారాను కొన్ని మీకు ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా నాకున్నటువంటి తక్కువ సమయంలో ఆ యొక్క పాసిబిలిటీస్ చూసుకొని మీకైతే ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. దాన్ని ఫాలో అయ్యారని అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఇక్కడి నుంచి మనం రెగ్యులర్గా ఇన్ఫర్మేషన్ అదేవిధంగా సబ్జెక్ట్ కూడా ఇచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి మన ఛానల్ నుంచి. అయితే మనం డైరెక్ట్ పాయింట్కి వెళ్ళినట్లయితే ఏపీ హైకోర్టు అండ్ డిస్ట్రిక్ట్ court చూసుకున్నట్లయితే అత్యధికంగా మనకి జనవరి మనకి లాస్ట్ ఇయర్ ఎండింగ్ కల్లా చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ ఎండింగ్కి చూసుకున్నట్లయితే ఒక జాబితాను కూడా రిలీజ్ చేశారు వాళ్ళు. 31st December 2024న మనం రిలీజ్ చేసిన వాటిలో అత్యధికంగా చూసుకున్నట్లయితే గుంటూరు జిల్లాలో 245 వరకు కూడా వేకెన్సీస్ ఉన్నాయండి. అత్యల్పంగా చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఈ ఏదైతే ఈ అనంతపురం జిల్లాలో ఉన్నాయి, అనంతపురంలో 134 వేకెన్సీస్ మాత్రమే ఉన్నట్టు మనకు కొద్దిగా సమాచారం అనేది లభించింది. అది జస్ట్ అంటే మనకి ఆ రోజుకి ఉండేటువంటి వేకెన్సీస్. ఎప్పటికైనంటే ఈ ఇయర్ రాబోయే దానికి మనకి ఇంకొక 2-3 నెలలకి వేకెన్సీస్ అయ్యేదాన్ని బట్టి చెప్తుందన్నమాట. అయితే ఇక్కడ మనకి ప్రధానంగా ఈ నోటిఫికేషన్ అనేది రావడానికి చాలా ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి. లేట్ అయ్యింది, మనం అనుకున్న కంటే కూడా లేట్ అయ్యింది. అంటే ఏమనుకున్నాం, ఈ 30th April కానీ దాటిన తర్వాత ఈ 1 వీక్లో కానీ అనుకున్నాం, మే ఫస్ట్ వీక్లో కానీ అనుకున్నాం. కానీ అది లేట్ అవ్వడం జరిగింది. ఆ లేట్ అవ్వడం జరిగి కూడా గల ప్రధాన కారణం ఏంటంటే మనకి ఇక్కడ చాలామంది హైకోర్టు అండ్ డిస్ట్రిక్ట్ కోర్టులో ఆఫీస్ సబార్డినేటర్స్ అదేవిధంగా డ్రైవర్స్ కొంతమంది ఎవరైతే ఉన్నారో వారి యొక్క పోస్ట్ అనేవి కొంతమందిని ఈ యొక్క అవుట్ సోర్సింగ్ యాప్కోస్ ద్వారా కొంతమంది తీసుకోవడం అనేది జరిగింది. వాటి ద్వారా ఏంటంటే వాళ్ళు విన్నపం ఏంటంటే వాళ్ళు మమ్మల్ని ఇందులో విలీనం, I mean ఈ ఎగ్జామ్ రాసేటందుకు గాను ఒక 10 నుంచి 20 వరకు కూడా మార్కులు కేటాయించాలి, లేకపోతే మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలి అనేటువంటి వాటిని వారైతే కోరుకోవడం జరిగింది. అయితే ఇందులో కొన్నింటిని మనం వాటిపైన కొద్దిగా సమీక్ష జరిపి ఇక్కడ కోర్టు వారు డిసైడ్ చేస్తారన్నమాట. ఈ 11th మే 11th ఒక మీటింగ్ జరగనుంది. అందులో కూడా కూలంకుషంగా చర్చించి ఈ యొక్క నోటిఫికేషన్ అనేది చూసుకున్నట్లయితే మనకి ఏదైతే ఈ నెల second week or third week కానీ, అదేవిధంగా మళ్ళీ నెల జూన్లో మాత్రం కన్ఫర్మ్గా వచ్చేటటువంటి అవకాశాలు అయితే చాలా ఉన్నాయి. చూసుకోండి, ఇందులో మనకి జనరల్ స్టడీస్ చూసుకున్నట్లయితే 40 మార్క్స్ ఉంటుంది, ఇంగ్లీష్ అనేది 40 మార్క్స్ ఉంటుంది. 80 మార్క్స్ గాను కంపల్సరీగా 60 అయితే దాటాలి. ముందే చెప్తున్నాను, మొన్న గ్రూప్ 2కి మనం ఏదైతే చెప్పామో అదే ఇందులో కూడా చెప్తున్నాను. చూడండి, గ్రూప్ 2లో మనం చెప్పినటువంటి కట్ ఆఫ్ అనేది కన్ఫర్మ్ అయింది. ఇప్పుడు మనం కూడా చెప్తుంది ఏంటంటే గత అనుభవాన్ని నేను జోడించి మీకు చెప్తున్నాను. 60 మార్కులు అనేది కంపల్సరీగా దాటాలి. నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, చాలా హార్డ్గా అయితే పేపర్ అయితే ఉండదు. కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ ఈజీ బిట్స్ కూడా వచ్చేటటువంటి అవకాశాలు మాత్రం ఉంటాయి. కాబట్టి మనం ఇక్కడి నుంచి ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఎవరు ఎటువంటి ఉద్యోగాలు చేస్తున్నట్లయినా ప్రిపరేషన్ కంటూ కొంత టైం సమయం అనేది ఉంటుంది. మార్నింగ్ ఒక 3 అవర్స్, ఈవినింగ్ ఒక 3 అవర్స్, 6 అవర్స్ అనేది చాలు రోజుకి. చక్కగా ప్రిపేర్ అవ్వడానికి మంచి సమయం అయితే మాత్రం ఉంటుంది. కాబట్టి మీరు సమయాన్ని వృధా చేసుకోకుండా నేను కూడా ఏ ఒక్క కోర్స్ కూడా తీసుకోవాలి అని మాత్రం మీకు ప్రెజర్ అయితే పెట్టట్లేదు ఎవరికి కూడా. నేనైతే మనం ఈ చాలా తక్కువగా అయితే నేనైతే మాత్రం నా కోర్సు నేను అందిస్తున్నాను. యాప్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. జనరల్ స్టడీస్ మాత్రమే, అది కూడా జనరల్ స్టడీస్లో కూడా మీకు బుక్స్ అనేది చూసుకున్నట్లయితే సామాన్యంగా ఎవరు ఇలాంటి చూడండి, జనరల్ స్టడీస్ తెలుగు అకాడమీ పూర్తిగా తెలుగు అకాడమీని బేస్ చేసుకుంటూ మీకు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. తెలుగు అకాడమీని బేస్ చేసుకుంటూ జనరల్ స్టడీస్ అండ్ జీకే ఏదైతే ఉంటుందో ఇందులో ఉండేటువంటివి మొత్తాన్ని కూడా మీకు జోడించి కొన్ని మీకు టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేస్తాను. ఇందులో ఈ టెస్ట్ సిరీస్ కూడా చాలా తక్కువగానే నేను మీకు పే అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఎటువంటి ఆలస్యం కూడా చేయకుండా జస్ట్ మీరు పర్చేజ్ చేసుకుంటే చేయండి, లేకపోతే లేదని మాత్రమే చెప్తున్నాను. ఎందుకంటే మన క్లాసులు నచ్చి వచ్చేవాళ్ళు ఉంటే ఓకే, I mean నేనైతే ప్రెజర్ పెట్టలేదు, మీరైతే చదువుకోండి అని మాత్రమే చెప్తూ ఉంటా. రెగ్యులర్గా పేపర్ అనేది ఫాలో అవ్వండి. అదేవిధంగా రెగ్యులర్గా ఒక ఇంగ్లీష్ పేపర్ అనేది చదువుతూ ఉండండి ఎక్కడి నుంచి. ఎందుకంటే ఇంగ్లీష్ వొకాబులరీ, అదేవిధంగా మనకి ఫ్రేజెస్, ఇడియమ్స్ అండ్ ఫ్రేజెస్, ఇంకా చాలా వరకు కూడా ఇక ఈ ఇంగ్లీష్ సిలబస్ ఏవైతే ఉన్నాయో మొత్తం కాంప్రహెన్షన్ కానీ ఇవన్నీ కూడా తెలుస్తాయి. కాబట్టి ఒక ఇంగ్లీష్ పేపరు, ఒక తెలుగు పేపరు రెండింటిని కూడా ఫాలో అవ్వాలి. ఎందుకంటే తెలుగు పేపర్ ఫాలో అయినప్పుడు మనకి కరెంట్ అఫైర్స్ అనేవి మనకి మీకు క్లియర్గా అర్థమవుతూ ఉంటుంది. ఇంగ్లీష్ పేపర్లో కూడా మనకి చదివేటప్పుడు ఈ కాంప్రహెన్షన్ రీడింగ్ ఏదైతే ఉంటుందో ఆ రీడింగ్ కాంప్రహెన్షన్ అనేది ఎగ్జామినేషన్ టైం కల్లా వచ్చేసరికి స్పీడప్ అవుతుంది అనమాట. స్పీడప్ అయిపోయి వాటి నుంచి మనకి కాంప్రహెన్షన్లో మనకు కొన్ని క్వశ్చన్లు అడుగుతారు డౌన్లో. ఆ క్వశ్చన్స్ అడిగేటప్పుడు వాటికి ఆన్సర్ చేసేటటువంటి విధానం కూడా మనకి తెలుస్తూ ఉంటుంది. కాబట్టి కాంప్రహెన్షన్ is must. అదేవిధంగా idioms and phrases, next antonyms and synonyms, ఇలా చాలా వరకు కూడా మనకి ఈ యొక్క సబ్జెక్టుల్లో రెండింటిలో కూడా మిళితమై ఉన్నాయి. మరికొన్నింటి చూసుకున్నట్లయితే ఆఫీస్ సబార్డినేట్, అదేవిధంగా డ్రైవర్ పోస్ట్ కానీ, తర్వాత ఇంకా ఏవైతే ఈ టైపిస్ట్ కాపీస్ట్ కొన్నిట్లు పోస్టులు ఉన్నాయో అలాంటి వాటికి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ 10 మార్క్స్ అర్థమెటిక్ ఉంటుంది, 10 మార్క్స్ రీజనింగ్ ఉంటుంది, అదేవిధంగా 10 marks general science, I mean ఇందులో ఒకసారి కరెంట్ అఫైర్స్, అదేవిధంగా 10 మార్క్స్ ఇంగ్లీష్ కూడా ఉండబోయే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇటువంటివన్నింటినీ కూడా మీరు గుర్తుపెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని ముందుకు సాగించుకుంటారని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రిపరేషన్ అయితే మానొద్దు. ఎవరు కోర్స్ తీసుకున్నా తీసుకోకపోయినా అది మీ విజ్ఞప్తి వదులుతున్నాను. ఇంకోటి ఏంటంటే మీరు అందరూ కూడా అంటే ఇక్కడ మనకి స్పీడ్గా కంప్లీట్ అయ్యే నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే అది high court and district court సంబంధించింది మాత్రమే. ఓకే, కాబట్టి వీటన్నిటిని కూడా మీరు ఒక్కొక్కసారి ఇంకోసారి మనం ఏదైతే ఈ యొక్క వీడియో మేక్ చేసామో ఈ యొక్క వీడియో మేక్ చేయడానికి గల ప్రధాన కారణాలు కూడా అవే. ఎందుకు అని అంటే మీ అందరికీ కూడా ఇక్కడ తెలియకపోవచ్చు కొన్ని అంశాలు. ఓకే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చదువుదాం అని అనుకుంటారు, కానీ అందులో వచ్చేసరికి ఓన్లీ మీకు 1.5 మంత్ 45 డేస్ లేదా 60 డేస్ మాత్రమే ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు డిఎస్సి అభ్యర్థులు కూడా ఏమవుతున్నారు, ఇక్కడ ఓన్లీ మాకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత 45 డేస్ మాత్రమే ఇచ్చారు, ఇంతవరకు ఇంట్రెస్ట్ అనేది ఉండదు అని చెప్పినటువంటి ఒక భ్రమలో కూడా ఉన్నారు. I mean ముందు నుంచే చెప్తూనే ఉన్నారు, ఇంతవరకు కూడా డిఎస్సి పోస్టులు ఇన్ని వరకు కూడా 15-16 వేలకు పైచీలకు కూడా మేము తీస్తామని చెప్పేసి, కానీ ఇప్పటికిప్పుడు ఇంతవరకు కూడా ఈ టైం లేదని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. అటువంటి బాధ మీరు పడకుండా ఉండాలి అని అంటే మీ ప్రిపరేషన్ని ఇంకా మెరుగ్గా డైలీ రెగ్యులర్గా చదువుతూనే ఉండాలి. ఓకే, కాబట్టి ఇది నా నుంచి మీకు ఒక మంచి సందేశాన్ని అందించడం అయితే మాత్రం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క విషయాలను గుర్తుపెట్టుకోండి, ఒక స్టెప్ ముందుకేసి రెగ్యులర్గా చదవడానికి ట్రై చేయండి. ఓకే, ఈ వీడియో కానీ ఒక నచ్చినట్లయితే మీకు ఒక లైక్ చేయండి. మన యొక్క ఛానల్ అయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇంకోటి, మన తెలుగు అకాడమీ నుంచి ఉన్నటువంటి ఏవైతే మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను, ఏదైతే తెలుగు అకాడమీలో ఉన్నాయో ఈ తెలుగు అకాడమీలో ఉన్నటువంటి మ్యాటర్ని అనుసంధానంగా చేసుకొని మీకు పోటీ పరీక్షలు ప్రత్యేకమని కూడా ఉంది. కాబట్టి వీటిని అనుసరించి కూడా మీకు క్లాసులు అనేది మీకు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. వాటిని అనుసరించే కూడా కొన్నిసార్లు బిట్స్ అనేవి వచ్చేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. డైరెక్ట్ బిట్స్ కూడా వచ్చే అవకాశం అయితే మాత్రం ఉంటుందని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఎందుకంటే గతంలో తెలుగు అకాడమీ నుంచి డైరెక్ట్గా తీసి ఇచ్చినటువంటి బిట్లు అనేవి మనం గమనిస్తూ ఉన్నాం. ఓకే, కాబట్టి మీరైతే నాపై నమ్మకం ఉంచొచ్చు, లేకపోతే మీ పైన మీరు నమ్మకం ఉంచుకొని అయినా సరే సరిగా ప్రిపేర్ అవ్వండి. Okay, thank you, thank you very much and all the very best అండి. అందరూ కూడా ఈ యొక్క ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ని ఒక షెడ్యూల్డ్గా ప్రిపేర్ అయ్యి మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you, thank you very much and all the very best. Please do subscribe our channel.